Audio Jungle.
S G F జిల్లా క్రికెట్ టోర్నమెంట్ విజేతగా తాండూర్ జట్టు వికారాబాద్ జట్టుపై ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా S G F ఆధ్వర్యంలో నిర్వహించిన అండర్ పద్నాలుగు జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో తాండూర్ జట్టు విజేతగా నిలిచింది. శనివారం పరిగి మినీ స్టేడియంలో తాండూర్ వికారాబాద్ జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరిగింది. అయితే టాస్ గెలిచిన తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న వికారాబాద్ జట్టు తొమ్మిది వికెట్ల నష్టానికి అరవై ఏడు పరుగులు చేసింది. అనంతరం బరిలోకి దిగిన తాండూర్ జట్టు మరో మూడు ఓవర్లు మిగిలి ఉండగానే కేవలం రెండు వికెట్లు కోల్పోయి అరవై ఎనిమిది పరుగులు చేసి విజేతగా నిలిచింది. అయితే ఈ టోర్నమెంట్లో తాండూర్ జట్టు కెప్టెన్, కీపర్ కనవ్ పండిత్, ఆల్ రౌండర్ రిష్విత్ చంద్ర, బౌలర్లు అభిలాష్, ఆర్నవ్ తదితరులు ఫైనల్ మ్యాచ్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ టోర్నమెంట్లో తాండూర్ జట్టు క్రీడాకారులు కనవ్ పండిత్ తొంభై నాలుగు పరుగులు, రిష్విత్ చంద్ర డెబ్బై ఏడు పరుగులు చేసి టాప్ స్కోరర్లుగా నిలిచారు. అయితే అలాగే టోర్నీలో అభిలాష్ పది వికెట్లు తీసి టాపర్గా నిలిచారు. ఈ టోర్నమెంట్లో జిల్లా organising secretary Anantaiah, cricketer tournament organising secretary Krishnamurthy, పీఈటీలు అమ్మదాస్ కాజా, నరసింహులు, రాజేందర్ రెడ్డి, గోపాల్, రాజేందర్, విజయభాస్కర్, రాజు, మధు తదితరులు పాల్గొన్నారు.
राजू ना, हाँ राइट, इधर आओ भास्कर चलो फरहान इधर आ बेटे, उनके बाजू आ, कार के बाजू आ, हाँ चल।
ఎంత గ్రౌండ్ యోగమంత.
All the best.
ఆరో.
Well played बेटा. క్లాప్స్ కొట్టండి పేరెంట్స్, క్లాప్స్ కొట్టండి ఒకసారి.
चलिए बॉल लेके आ।